సంధ్య థియేటర్లో తొక్కిసలాట, 35 ఏళ్ల రేవతి మృతి చెందడం, ఆమె 9 ఏళ్ల కుమారుడు చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతుండడం, అల్లు అర్జున్ విడుదల తర్వాత ఆయనకు పరామర్శలు, లైవ్ స్ట్రీమింగ్, అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి బన్నీతో పాటు సినీ పరిశ్రమపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడం, వెంటనే పరిశ్రమ ప్రముఖులంతా సీఎం దగ్గరకు పరిగెత్తుకుంటూ రావడం ఒకదాని వెంట ఒకటి జరుగుతూ వచ్చాయి. సెలబ్రిటీలంతా 2.5 గంటల సమయం ముఖ్యమంత్రితో చర్చించారు. పరిశ్రమకు ఏం కావాలో ఆయన అడిగారు. ఒకరినొకరు ఇచ్చిపుచ్చుకునే ధోరణి కనబరిచారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడిన సురేష్ ప్రొడక్షన్ అధినేత Daggubati Suresh babu Allu Arjun తీవ్ర స్థాయిలో పరోక్షంగా మండిపడ్డారు. నీ ఇంట్లో నువ్వు ఏమన్నా చేసుకో, డ్యాన్స్ వేసుకో, ఏమన్నా చేసుకో, బయటకు వచ్చినప్పుడు అందులోనూ ప్రజలున్నప్పుడు ఎంతో జాగ్రత్తగా పద్ధతిగా ఉండాలి అంటూ ధ్వజమెత్తారు. అందరి ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. బయటకు వచ్చినప్పుడు ఎలా ప్రవర్తించాలనేది పిల్లలకు చిన్నతనం నుంచి నేర్పించాలన్నారు. ఆ తర్వాత ప్రముఖ దర్శక నిర్మాత Tammireddy Bharadwaj కూడా అల్లు అర్జున్దే తప్పు అన్నట్లు చెప్పారు. అల్లు అర్జున్ వల్లే సినీ పరిశ్రమ మొత్తం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎదుట తలదించుకునే పరిస్థితి వచ్చిందన్నారు. అల్లు అర్జున్ పై తమ్మారెడ్డి దుమ్మెత్తిపోశారు. కావాలని తప్పు చేయకపోయినా జరిగిన తప్పుకు అతడే కారకుడయ్యాడని, థియేటర్ వద్ద రోడ్ షో చేయడం ఏంటని, హంగామా చెయ్యాలా అంటూ ప్రశ్నించారు. తప్పు చేసిన తర్వాత దాన్ని సరిదిద్దుకోలేమని, కానీ కవర్ చేసుకోవడానికి 100 అబద్ధాలు ఆడాల్సి వచ్చిందన్నారు. ఇదే ప్రస్తుతం ప్రభుత్వానికి కీలకంగా మారిందన్నారు. జరిగిన పరిణామాలన్నీ కలిపి పరిశ్రమను సీఎం ఎదుట తలదించుకునేలా చేశాయని, ఒక రకంగా కొన్ని దశాబ్దాల ఘనమైన చరిత్ర ఉన్న తెలుగు సినీ పరిశ్రమకు ఇది తలవంపులు కలిగించేలా పరిణామమని తమ్మారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. సమావేశంలో కూడా రేవంత్ రెడ్డి బెనిఫిట్ షోలు, టికెట్ ధరలు పెంచేది లేదని కరాఖండిగా తేల్చి చెప్పేశారు.